ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair eddula santha. ఇక్కడ కోడెలున్నాయి, చూద్దాం. ఎవరు మనది?
వడ్డేపల్లి.
ఒడ్డేపల్లి. ఏది శాంతినగర్ ఒడ్డేపల్లి? ఎన్ని పళ్ళు వేసినవి?
4.
4 4 2. ఎంత ఉంటుంది రేటు వీటికి?
140.
1.40. అడిగిపోయారు ఎవరన్నా?
అటు పేరు
ఎంత అడిగిపోయారు?
120 కాడికి, 120.
1.20 కాడికి అడిగిపోతున్నారు. నువ్వెంతలో ఉన్నావు మరి?
30 అయితే ఇస్తాము.
1.30 అయితే ఇస్తావు. ఏం పేరు?
లక్ష్మీనారాయణ. లక్ష్మీనారాయణ.
లక్ష్మీనారాయణ. పని బావతా గ్యారంటీ? తొందర అమ్ముతున్నావు మళ్ళా? అయిపోయినా పనులు?
చాలా కొంచెం పెట్టుబడి కావాలా.
పెట్టుబడికి కావాలని అమ్ముతున్నావు. నెంబర్ చెప్పు సార్ నీది.
63 63 05 82 71 22.
63 05 82 71 22. సేల్ కాకుంటే ఈ లక్ష్మీనారాయణ, వడ్డేపల్లి మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా.